హౌస్లో ఏ క్షణం ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేం. ఇక అదే పరిస్థితి నెలకొంది bigg boss season 8 నాలుగో వారానికి సంబంధించినటువంటి నామినేషన్స్ లో. ఇక ఈ నామినేషన్స్ లో భాగంగా చివరి నామినేషన్ చేస్తున్నటువంటి యష్మి సోనియాని నామినేట్ చేస్తూ చెప్పిన కారణాలపై వారిద్దరి మధ్య చాలాసేపు అయితే ఆర్గ్యుమెంట్ జరిగింది. నువ్వా నా క్లాన్ లో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు, లేదంటే నువ్వు నా క్లాన్ లో ఉన్నప్పుడు చేసినటువంటి పనులు, నిఖిల్ క్లాన్కి వెళ్ళిన తర్వాత ఏదైతే శక్తి క్లాన్కి వెళ్ళిన తర్వాత నీలో అవి నాకు కనిపించడం లేదు. అదేవిధంగా వాళ్ళ టీం తప్పు ఆట ఆడుతున్నప్పుడు, ఫాల్స్ గేమ్ ఆడుతున్నప్పుడు కూడా నువ్వెక్కడ కూడా మాట్లాడలేదు. నాకే నా క్లాన్లో ఉన్నప్పుడు నువ్వు అలాంటివి కాకుండా మన క్లాన్ తప్పు చేసినా కానీ నువ్వు ప్రశ్నించావు. అలా ప్రశ్నించకుండా వాళ్ళ క్లాన్ తప్పు ఆడుతున్నా కూడా పృథ్వీని కానీ నిఖిల్ని కానీ ఆ రాంగ్ గేమ్ ఆడుతున్నా లేదంటే ఫిజికల్ గేమ్ ఆడుతున్నప్పుడు కానీ నువ్వెక్కడా కూడా మాట్లాడకుండా అలా ఉండిపోయావు అంటూ చేసిన నామినేషన్ పైన వీళ్ళిద్దరి మధ్య చాలాసేపు అయితే ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇక దీనికి సంబంధించి నామినేషన్స్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్య చాలా వాడి వేడిగా నామినేషన్స్ పాయింట్లు అయితే జరిగాయి. అదేవిధంగా చాలాసేపు ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇక ఆ ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత ఇక చివరి దశలో ఏం చేయలేక యష్మి అయితే బెడ్రూమ్ లోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక యష్మి ఏడుపును చూడలేకపోయాడు నిఖిల్. ఒక్కసారిగా యష్మి ఏడుస్తుంటే అంతలా యష్మిని ఏడవటం ఇంకా ఇంతకు ముందు ఎప్పుడు కూడా చూడని నిఖిల్ తట్టుకోలేక యష్మిని ఓదారుస్తున్నాడు. కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. ప్లీజ్ యష్మి అలా ఏడవకు, నువ్వు అలా ఏడుస్తుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను. నువ్వు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్వి, మెంటల్ గా కూడా చాలా స్ట్రాంగ్ కదా నువ్వు. నువ్వు నామినేషన్ చాలా బాగానే చేశావు, పాయింట్లు కూడా చాలా మంచిగా చెప్పావు. కానీ నామినేషన్స్ తర్వాత కూడా నువ్వు అంతే స్ట్రాంగ్ గా ఉంటావని అనుకున్నాను. కానీ ఈ విధంగా ఏడుస్తావని నేను అస్సలు ఊహించలేదు. సో నువ్వు అలా ఏడవకు, ఖచ్చితంగా ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉండవు. నామినేషన్స్ పాయింట్స్ అయితే అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి, నువ్వు చేసిన ప్రతి పాయింట్ సరైందే అంటూ నిఖిల్ ఎమోషనల్ సపోర్ట్ ఇస్తూనే ఆ యష్మి ఏడుస్తుంటే ఆ విధంగా ఎమోషనల్ డౌన్ అవుతుంటే చూడలేక నిఖిల్ కూడా ఏడవటం మొదలుపెట్టాడు. ఇక వీరి మధ్యలో వచ్చిన సీత తనని సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఇక ప్రేరణ కూడా వీరిద్దరిని ఎమోషనల్ సపోర్ట్ ఇస్తూ మన పాయింట్స్ అన్ని బాగానే ఉన్నాయి, అవతలి వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానంలోనే అంతా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చింది. ఇక మొత్తంగా నామినేషన్స్ పాయింట్స్ లో లేదంటే యష్మి ఎమోషనల్ ఫాల్ డౌన్ చూస్తే నిఖిల్ కన్నీళ్లు పెట్టుకోవటం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.